మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం రోమియోలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అవును, ఈ రోజుల్లో మనం ఎక్కువగా ఇతరుల గురించి తీర్పులు అనేది తీరుస్తూ ఉంటాం అన్నమాట. వారు అలాంటి వారు, ఆమె అలాంటిది, లేదా అతను అలాంటి వాడు, వాళ్ళ కుటుంబం అలాంటిది, వీళ్ళ కుటుంబం ఎలాంటిది అనే విషయాలు ఎక్కువగా మనం చర్చించుకుంటూ ఉంటాం. ఇతరుల గురించి మరొకరికి చెప్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, తీర్పు అనేది తీర్చొద్దని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే నీవు కూడా అట్టి కార్యములే చేయుచున్నావు కదా. అవును, మనం కూడా అట్టి కార్యములే చేస్తూనే మనం ఇతరుల గురించి బ్యాడ్గా మరొకరికి చెప్పే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుని వాక్యం మనకేమని చెప్తుందంటే, తీర్పులు అనేది మనం తీర్చకూడదు. ఒకరి గురించి అనవసరంగా ఇతరులకు చెడుగా అనేది మనం చెప్పకూడదు. మన పని మనం చేసుకోవాలి. అంతేగాని పొద్దున్న లేచింది మొదలు సాయంత్రం వరకు కూడా పని పాట లేకుండా ఒక చోట కూర్చుని, ఇదిగో వాళ్ళు అలాంటి వాళ్ళు, వాళ్ళు అది చేశారంట, వీళ్ళు ఇది చేశారంట, ఆమె అలాంటిది, ఇతను ఎలాంటి వాడు అని వ్యర్థంగా ఇతరుల గురించి మనం చెప్పుకోకూడదు. ఎందుకంటే మనం కూడా గతంలో అనేకమైన పనులు చేసి ఉన్నాం కదా. దేవుడు అందుకని అంటున్నాడు, నీవు కూడా అట్టి కార్యములనే చేయుచున్నావు కదా. మనం కూడా అట్టి కార్యములే చేశాము, చేసి ఉన్నాము, భవిష్యత్తులో కూడా చేస్తామేమో. అలాంటి వారు మనం ఇతరుల గురించి ఎప్పుడు కూడా తీర్పులు అనేది తీర్చకూడదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినం నుంచి మీరు ఎవరి గురించి కూడా ఎటువంటి తీర్పులు అనేది తీర్చకూడదు. ఎవరి గురించి ఎటువంటి సర్టిఫికేట్స్ అనేది, క్యారెక్టర్ అసాసినేషన్ అనేది చేయకూడదు. మన పని మనం చేసుకోవాలి, బైబిల్ ధ్యానించుకోవాలి, ప్రార్థించుకోవాలి, దేవుని వాక్యాన్ని వినాలి, నేర్చుకోవాలి. మనం ఎప్పుడు కూడా దేవుని పనిలోనే ఉండాలి. కానీ ఖాళీ దొరికింది కదా అని చెప్పి అనవసరంగా ఒక నలుగురు ఐదుగురు కూర్చుని చెట్టు కింద, రోడ్ల మీద, అరుగుల మీద కూర్చుని మరొకరి గురించి, మరొకరి కుటుంబాల గురించి, ఇతరుల గురించి మనం అనేది చెడుగా మాట్లాడకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దినము నుంచి ఇతరుల గురించి మాట్లాడుకోకుండా మన గురించి మనం ఆలోచించుకుంటూ దేవుని యొక్క మార్గంలో నడుచువారుగా మనం ఉండాలని, నిరంతరం కూడా వాక్యానికి లోబడి వాక్యానుసారంగా వాక్యానుసారంగా దేవుణ్ణి ఆరాధించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను.